నమస్కారం. శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసం కోసం ముత్తైదువులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో మనకు కలిగే ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు శృంగేరి పీఠ ఆస్థాన పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ఉన్నారు. ముందుగా గురుగారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కళ్యాణి గారు రాయదుర్గ నుంచి ఉత్తరం ద్వారా అడుగుతున్నారు, mangala gowri vratham విశిష్టత ఏంటి అని.
శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం నాడు ఆచరించేటువంటి వ్రతం ఏదైతే ఉందో అది మంగళగౌరీ వ్రతము. ముఖ్యంగా గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన చేయటమే మంగళగౌరి. ఎందుకోసం చెయ్యాలి, ఇది తప్పకుండా చేయవలసినటువంటి వ్రతమా అన్న సందేహాదులు వస్తే, అనాదిగా మన భారతీయ సంస్కృతిలో వివాహం అయిన వెంటనే శ్రావణ మాసంలో ప్రతి ఒక్క ముత్తైదువ స్త్రీ ఆచరించటానికి వీలుగా మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటి మహిమాన్విత వ్రతము ఈ మంగళగౌరీ వ్రతము. మంగళగౌరి ఈవిడ యొక్క విశేషాంశములు మనకు దేవీ భాగవతంలో నవమ స్కంధంలో కనిపిస్తాయి. మంగళ చండిక అని అంటారు ఈవిడను. వివాహం కంటే ముందుగా పూజిస్తే ఆవిడ మంగళ చండిక. వివాహం అయిన తరువాత ఈవిడ మంగళ గౌరీ దేవత అయింది. ఒకే శక్తి సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. దేవి భాగవతం. ఒకే శక్తి భిన్న భిన్నమైనటువంటి కార్యములు నిర్వహించేటప్పుడు ఆవిడకు పేర్లు పెట్టారు. కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆవిడ ఆ సత్వగుణ సంపన్నురాలై ఈ జగత్తునంతటినీ పరిపాలన చేస్తున్నప్పుడు అందుకే సృష్టికర్త్రి బ్రహ్మరూప, ఆవిడే బ్రహ్మదేవుడికి సహాయభూతురాలైనటువంటి సరస్వతి.
అలాగే సత్వగుణముతో లోకాన్ని పరిపాలన చేసేటప్పుడు ఆవిడే మహాలక్ష్మి అన్నారు. కాబట్టి రజోగుణ సంపన్నయై సృష్టికి ఉపయోగపడేటువంటి, బ్రహ్మదేవుడికి ఉపయోగపడేటువంటి పనులు చేసేటువంటి ఆవిడను మహాసరస్వతి, సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవింద రూపిణి. మహాలక్ష్మి స్వరూపంతో ఈ లోకములన్నింటినీ కాపాడుతోంది. సంహారిణి రుద్రరూప అని చెప్పారు. మరి ఈ లోకములన్నింటినీ లయం చేసేటప్పుడు ఆవిడ శివుడి యొక్క అర్ధాంగి, శివుడు కూడా కాదు ఇక్కడ రుద్రుడు, రుద్రుడి యొక్క అర్ధాంగి ఆవిడ రుద్రాణి అన్నారు. ఈ తల్లే అంటే చూసారా, సత్వము రజస్సు తమస్సు మూడు గుణములకు తగినట్టుగా మూడు రూపములు. ఈ మూడు రూపములే కాకుండా దేవీ భాగవతంలో అనేక రూపములు అమ్మవారికి సంబంధించినటువంటి విభూతులు చెప్పబడ్డాయి. కాబట్టి అటువంటి విభూతుల్లో ఒక విభూతి ఏదైతే ఉన్నదో మంగళగౌరీ దేవత. ఈ మంగళగౌరీ దేవత యొక్క వ్రతం ఎవరైతే ఆచరిస్తారో ఆచరించేటువంటి స్త్రీకి వైధవ్యం అనేటువంటిది ఉండదు. అలాగే పుత్ర సంతానవతి ఇక తప్పకుండా అవుతుంది. ముఖ్యంగా స్త్రీకి ఇప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమిటి అంటే స్త్రీకి ఏది ముఖ్యము అని. ప్రపంచంలో ప్రతి పని చేయగలిగినటువంటి సామర్థ్యం ఈ మొత్తం జగత్తులో ఎవరికైనా ఉంది అంటే ఒక్క స్త్రీకి మాత్రమే ఉందమ్మా. పురుషుడికి అన్ని పనులు చేయలేడు పురుషుడు. స్త్రీ అనుకుంటే ఏ పనైనా చేయగలదు, అంత శక్తిమంతురాలు. అందుకే పురుషుడి కంటే వెయ్యి రెట్లు అధికం స్త్రీ. అది చాలామందికి తెలియదు ఇవాళ లోకల్లో. కావున జగజ్జనని అయినటువంటి ఆ తల్లి యొక్క విభూతి. అందుకే స్త్రీకి ఏది ముఖ్యము అంటే ఉద్యోగం చేయడం ముఖ్యం కాదు, ఓ సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళి ఏదో కంపెనీ సీఈఓ కావటం కాదు, అంతరిక్షాల్లోకి వెళ్ళి సాధించటం కాదు. అన్ని సాధించగలదు, ఆ శక్తులన్నీ స్త్రీకి ఉన్నాయి. కానీ ఇవి కాదు, ముఖ్యంగా గృహ నిర్మాణం అంటే గృహస్థాశ్రమానికి తగినటువంటి కుటుంబ నిర్మాణము చెయ్యటం భారతీయ సంప్రదాయం. స్త్రీకి అది పెద్ద బాధ్యత. అటు భర్తకు ఇటు పిల్లలకు ఒక సమాజ నిర్మాణంలో స్త్రీ యొక్క పాత్ర ఎంతో. కాబట్టి స్త్రీకి పరిపూర్ణత ఎప్పుడు అంటే సంతానం కలిగినప్పుడు, అలాగే భర్తతో కలిసి సంసారం చేస్తూ సంసారంలో చక్కగా సంసార ధర్మములన్నీ పరిపాలన చేస్తూ ఉత్తమోత్తమమైనటువంటి సంతానాన్ని కని ఆ సంతానముతో సమాజాన్ని అభివృద్ధి చేసేట్టుగా పాటుపడేటువంటిది స్త్రీ మాత్రమే. కావున అటువంటి స్త్రీకి కావలసినటువంటి వైధవ్యము లేకుండా పూర్ణంగా ఆవిడ సువాసినిగా ఉండేట్టుగా, మరియు పుత్ర సంతానం కలిగేట్టుగా, శోభనమైనటువంటి సంతానం కలిగేట్టుగా అనుగ్రహించేటువంటి వ్రతము ఏదైతే ఉన్నదో అదే ఈ మంగళగౌరీ వ్రతము. ఈ మంగళగౌరీ వ్రతం అనేది శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారముల యందు ప్రతి స్త్రీ అంటే వివాహితురాలైనటువంటి స్త్రీ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు.
గురుగారు, కవిత గారు జగిత్యాల నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు, mangala gowri vratham ఎవరు ఆచరించాలి, ఎన్నాళ్ల పాటు ఆచరించాలి?
సాధారణంగా మంగళగౌరి వ్రతం అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగానే పెళ్లి అయినటువంటి నవవధువులు తప్పకుండా ఈ సంవత్సరం కొత్తగా పెళ్లి చేసుకున్నారంటే ఈ శ్రావణ మాసం కంటే ముందు పెళ్లి చేసుకున్నటువంటి వారు, ఈ శ్రావణ మాసంలో పెళ్లి చేసుకున్నటువంటి వారు, శ్రావణ అనంతరము పెళ్లి చేసుకున్నటువంటి వారు వచ్చే శ్రావణానికి చేస్తారు. కాబట్టి ఎవరైతే వివాహం చేసుకున్నటువంటి నవ వధువులు ఉన్నారో వారు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. వీరు వారు అనే తేడా లేదు. సర్వవర్ణముల వారు, బ్రాహ్మణులు, వైశ్యులు, అలాగే క్షత్రియులు, మిగతా వర్ణముల వారు అందరికీ ఈ వ్రతాచరణ అనేటువంటిది యోగ్యము. కావున సర్వవర్ణముల వారికి ఈ వ్రతం అనేటువంటిది చెప్పబడ్డది. అయితే చేసేటువంటి విధానంలో తేడా ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణులైతే అంటే వేద ధర్మ అధికారం కలిగినటువంటి వారు వేదోక్తముగా, లేకపోతే పురాణోక్తముగా, కానీ పూజ మాత్రము తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయవలసిందే. ఈ మంగళగౌరి వ్రతం అనేటువంటిది వివాహితురాలైనటువంటి ప్రతి స్త్రీ ఎన్ని సంవత్సరాలు ఆచరించాలి అంటే తప్పకుండా ఐదు సంవత్సరములు ఆచరించాలి. అయితే ఇది కొన్ని కొన్ని చోట్ల సంప్రదాయాన్ని బట్టి కొద్దిగా వ్యత్యాసం కూడా ఉంది. కొన్ని చోట్ల ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తారు. సరే, మన దగ్గర అయితే ఐదు సంవత్సరాలు వివాహమైన తర్వాత ఐదు సంవత్సరములు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పకుండా ఉన్నది. ఏదైనా ఒక సందర్భంలో వ్రతం చేసుకోవటానికి వీలు కాకపోయినా మరల ఆ వచ్చే సంవత్సరమైనా ఈ వ్రతాన్ని పూర్తి చేయడం అనేటువంటిది చెయ్యాలి. కాబట్టి తప్పకుండా వివాహితురాలైనటువంటి స్త్రీ ఆచరించవలసినటువంటి ప్రధానమైనటువంటి వ్రతములలో మంగళగౌరీ వ్రతం అనేటువంటిది మహిమాన్వితమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది.
గురుగారు, సంధ్య గారు నిజామాబాద్ నుంచి అడుగుతున్నారు, మంగళగౌరి వ్రతంలో కాటుకకు ప్రాధాన్యతనిస్తారు ఎందుకు అని.
ఒక కాటుకే కాదు, నిజానికి స్త్రీకి ఐదు ఆభరణాలమ్మా. ఆభరణము అంటే మెడలో వేసుకున్నటువంటివి కాదు.
ఐదు ఏమిటి సౌభాగ్య ద్రవ్యములు ఇవి? ఒకటి పసుపు, రెండు కుంకుమ, మూడు గాజులు, నాలుగు మట్టెలు, ఐదవది మాంగళ్యం. ఈ ఐదు ఉంటేనే ఈవిడ సువాసిని. ఈ ఐదు సౌభాగ్య ద్రవ్యములు ధరిస్తేనే ఆవిడ పతివ్రత. అయితే ఇక్కడ కాటుక, కాటుక సౌభాగ్య ద్రవ్యములలో ఒకటి కాదు నిజానికి, కానీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి అలంకారం ఏదైనా ఉంది అంటే కాటుక. స్త్రీకి తప్పకుండా కాటుక పెట్టుకోవడం, కజ్జలం తప్పకుండా ఉంటుంది. కజ్జలము అంట. అది మన పురాణాల్లో అసలు చిన్నతనంలోనైతే పురుషులకు కూడా పెట్టేవారు. ఈ మధ్యకాలంలో ఎవరు ఎక్కడా కూడా కాటుక స్త్రీలకు కూడా పెట్టట్లేదు. ఇంకా పురుషుల విషయానికి ఏమిటంటే, ఎందుకంటే భాగవతం చదివేటప్పుడు యశోదమ్మ కృష్ణుడికి కాటుక పెట్టినట్టు, ఆ యశోదమ్మ కృష్ణుణ్ణి కొట్టినప్పుడు ఆయన ఏడుస్తూ ఉంటే ఈ కాటుకంతా కూడా కారి బుగ్గల మీద పడ్డట్టు చాలా చక్కటి వర్ణన చేశారు. దీన్ని బట్టే మనం చూడొచ్చు, ఆ రోజుల్లో పిల్లలకు కూడా, బాలకులకు కూడా కాటుక పెట్టే సంప్రదాయం ఉంది. కళ్ళు చాలా తేజ్ అంటే మంచి ఆరోగ్యంగా, దృష్టి దోషాలు లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది కాటుక. ఈ మంగళగౌరి వ్రతం అయిపోయిన తర్వాత పదహారు వత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. పదహారు వత్తులతో దీపాన్ని వెలిగించేటప్పుడే ఆ దీపపు వత్తులకే కాటుక తయారయ్యేట్టుగా చేస్తారు. ఈ వ్రతమంతా పూర్తయిపోయిన తర్వాత ఆ దీపానికి ఉన్నటువంటి కాటుక తీసుకొని ఈ వ్రతం చేసుకున్నటువంటి ఆవిడ కాటుకను పెట్టుకొని వచ్చినటువంటి ముత్తైదువ కూడా కాటుక పెట్టడం అనేటువంటిది సంప్రదాయం. అయితే మన వారు ఏం చేస్తున్నారు అంటే ఈ మధ్యకాలంలో వాయినంలాగా పెట్టి వాయినంలో ఈ సౌభాగ్య ద్రవ్యములన్నీ పెట్టి కాటుక డబ్బా కూడా పెట్టి కాటుక డబ్బాను కూడా ఇచ్చేస్తున్నారు. కానీ ఆ వత్తులతో పెట్టినటువంటి ఆవు నెయ్యితో పెట్టిన దీపమునకు వచ్చినటువంటి కాటుక ఏదైతే ఉన్నదో ఆ కాటుక పెట్టుకోవటం వల్ల సకల దృష్టి దోషాలు తొలగిపోయి ఈవిడకు వైధవ్యాది యోగములు రాకుండగా భగవద్ అనుగ్రహంతో శీఘ్రముగా శోభనమైనటువంటి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మంగళగౌరి వ్రతంలో కాటుకను పెట్టుకోవడం అనేటువంటిది ఒక భాగం.
తిరుమల నిర్మల్ నుంచి ఉత్తరం ద్వారా అడుగుతున్నారు, మంగళగౌరి వ్రతాన్ని సాంప్రదాయం లేని వారు ఆచరించవచ్చా అని.
నాకు చేసుకోవాలి ఈ వ్రతం అనేటువంటి ఒక కోరిక, ప్రగాఢమైనటువంటి అభిలాష కనుక ఉంటే తప్పకుండా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే చేసుకుంటే ప్రమాదం అయితే ఉండదు. దేవతారాధన గుర్తుపెట్టుకోండి, దేవతారాధనలో భయం అనేటువంటిది అక్కర్లేదు. ఎందుకంటే చేసేది పూజ, చేసేది వ్రతం. వ్రతం చేసినప్పుడు అమ్మవారిని ఇవాళ మా ఇంట్లో ఇది ఆచరణలో లేదు, కానీ నాకు చేసుకోవాలనేటువంటి కోరిక నాకు చాలా ఉంది అని అనుకున్నప్పుడు ఎందుకు నీ కోరిక తీర్చుకోవద్దు? అదేమి తీరనటువంటి కోరిక కాదే. చక్కగా వ్రతము నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అంటే మంగళగౌరీ వ్రతం అనేటువంటిది తమ ఇంటి యందు అనూచానంగా ఆచారంలో లేకపోయినప్పటికీ, అయితే ఒక్క మాట నేను ఇక్కడ చెబుతున్నటువంటి ఏమిటి అంటే ఇట ఈ ఈ మంగళగౌరి వ్రతం చేసుకోవాలి అంటే గురువు కానీ భర్త కానీ వీరు ఆదేశం ఇవ్వాలి. అంటే సంప్రదాయబద్ధంగా భర్త దగ్గరికి వెళ్ళి భర్త ఆజ్ఞ తీసుకొని, ఏమండి నేను ఈ వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను, ఈ వ్రతం చేసుకోవటానికి నాకు అనుజ్ఞ ఇవ్వండి అని భర్త దగ్గర ఆజ్ఞ తీసుకొని వ్రతాన్ని చేస్తే ఎట్టి దోషము లేదు. భర్త ఒప్పుకోకుండా ఇంట్లో గొడవలు పడిపోయి లేకపోతే ఇంకేదో అయిపోయి అటువంటి వ్రతాలు చేసుకున్నా పెద్దగా ఫలించవమ్మా. కాబట్టి ఇది శాస్త్ర విహితమైనటువంటి విషయము. భర్త ఆజ్ఞ తీసుకొని, గురువు ఆజ్ఞ తీసుకొని ఇంట్లో ఆచరణలో లేకపోయినప్పటికీ మంచి రోజులంటే మౌఢ్యమి లేనటువంటి మాసముల యందు, ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమిటి అంటే ఇటు శ్రావణ మాసంలో కూడా మౌఢ్యమి వస్తుందమ్మా. అటువంటి మౌఢ్యమి రానటువంటి రోజుల్లో ఈ వ్రతాన్ని ఆరంభం చేసుకోవచ్చు. ఆరంభం చేసుకొని ఐదు సంవత్సరముల వరకు మంగళగౌరి వ్రతాన్ని చక్కగా నిరాఘాటంగా చేసుకోవచ్చు. కాబట్టి పూజ చేసుకోవటంలో ఎటువంటి ఇబ్బంది లేదు, భయము లేదు. పూజ చేసుకోవటం ద్వారా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ మంగళ గౌరీ దేవత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి ఆవిడకు దీర్ఘ సుమంగళీత్వం అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అదే ఈ వ్రతము యొక్క ప్రయోజనము. ఆ ప్రయోజనాన్ని పొందటానికి ఈ వ్రతము అందరూ చేసుకోవచ్చు.
గురుగారు, కౌసల్య గారు అమలాపురం నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు, మంగళగౌరి వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితం ఏంటి?
మంగళగౌరి యొక్క కథ ఇక్కడ మనం చూడాల్సి వస్తుంది. వ్రతం యొక్క గొప్ప విశేషం ఏమిటి అంటే, నైమిషారణ్యమునందు శౌనకాది మహర్షులకు సూతుల వారు చెప్పినటువంటి కథ.
సూతుల వారికి ఎవరు చెప్పారు? నారదాది మహర్షులు చెప్పారు. నారదాది మహర్షులకు ఎవరు చెప్పారు అంటే అక్కడి నుంచి అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇది పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి సాక్షాత్తు ఈశ్వరుడే చెప్పినటువంటి మాట. సుశీల అనేటువంటి ఒక మహాపతివ్రత ఉంటుందమ్మా. అంటే సుశీల అనేటువంటి ఆవిడ తన భర్త యొక్క ఆ అపమృత్యు దోషాన్ని పోగొట్టుకోవటానికి ఆవిడ ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది. భిక్షు అనేటువంటి అతని యొక్క కోడలు. చివరికి ఈ వ్రతం యొక్క ఆచరణ వల్ల ఏమిటి అంటే ఇట భర్త యొక్క అపమృత్యు దోషము తొలగిపోయి, భర్త యొక్క అపమృత్యు దోషము తొలగిపోవడం అంటే ఈవిడకు సౌభాగ్యం అనేటువంటిది సిద్ధించటము. కాబట్టి భర్త యొక్క అపమృత్యు దోషాదులు తొలగిపోయి ఈవిడకు వైధవ్య యోగం అనేటువంటిది లేకుండా ఈవిడ నిండు నూరేళ్లు కూడా భర్తతో కలిసి చక్కగా ప్రతి సంవత్సరము మంగళగౌరీ దేవత ఆరాధన చేస్తూ శోభనమైనటువంటి సంతానమును పొందింది. కాబట్టి ఈ వ్రతము యొక్క ప్రధానమైనటువంటి ప్రయోజనములు రెండు. ఒకవేళ భర్తకు అనారోగ్యం ఉంటే భర్త అనారోగ్యాన్ని దూరం చేసి భర్తకు ఆయుష్యం కలిగి దీర్ఘాయుష్మంతుడై అతడు ఈవిడకు సౌభాగ్యం కలిగించటం. రెండవది ఏమిటి అంటే సంతానం లేకపోతే శోభనమైనటువంటి పుత్ర సంతానాన్ని పొంది ఆ పుత్ర సంతానం ద్వారా చక్కగా కుటుంబంతో ఆనందంగా ఉండటం. ఈ రెండే ప్రయోజనాలు మంగళగౌరి వ్రతం యొక్క ప్రయోజనములు. కుటుంబముతో, పిల్లలతో, అందరితో ఆనందంగా ఉండటమే. కాబట్టి భాగవతంలో రుక్మిణీదేవి పెళ్లి చేసుకునేటప్పుడు ఇదే ప్రార్థన చేసింది. నమస్యే త్వాంబికే అభీక్ష్ణం స్వసంతానయుతాం శివాం భూయాత్ పతిర్మే కృష్ణః భగవంస్తదనుమోదతాం. నాకు కృష్ణుడు భర్తగా కావాలి అమ్మా అని గౌరీదేవత పూజ చేసింది. ఇక్కడ ఈ శ్లోకంలో మొదటి పాదంలో నేను చెప్తున్నాను, నమస్యే త్వాం అంబికే అభీక్ష్ణం స్వసంతానయుతాం శివాం. సంతానయుతాం అంటే గౌరీదేవత ఎలా ఉంటుంది? అమ్మవారు ఒంటరిగా ఉండదు గౌరీ. పక్కన గణపతి ఉంటాడు, పక్కన కుమారస్వామి ఉంటాడు, అలాగే భర్త అయినటువంటి పరమేశ్వరుడు ఉంటాడు. కాబట్టి భర్త అయినటువంటి ఈశ్వరుడితో, సంతానమైనటువంటి గణపతితో, షణ్ముఖుడితో కూర్చున్నటువంటి అమ్మ అంటే కుటుంబంతో ఉన్నటువంటి తల్లి. సాధారణంగా మీకు దేవతల్లో కుటుంబంగా ఎవరు కనిపించరమ్మా, ఒక ఈశ్వరుడి యొక్క కుటుంబం తప్ప.
మీరు గణపతిని చూడండి, లేకపోతే గణపతి అమ్మవారి పక్కకే ఉంటాడు. ఎప్పుడైనా విష్ణువు మీకు కుటుంబంగా కనిపించాడా? ఎక్కడ కనిపించడు. మరలా విష్ణువును కుటుంబ రూపంలో చూడాలి అంటే కూడా అది రామావతారంలోనే సాధ్యమైంది. శ్రీరామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు, పక్కన సీతమ్మ, ఈ పరివారం అంతా కూడా. ఇటువంటి పరివారం మరల ఎక్కడ ఉంది అంటే ఇట వైదిక దేవతల్లో కేవలం ఈశ్వరుడికే ఉంది. కాబట్టి మంగళగౌరి వ్రతాచరణ అనేటువంటిది ఏమిటి అంటే కుటుంబము బలపడేట్టుగా, కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం, అటు కుటుంబము వృద్ధి చెందుతుంది, ధనధాన్యములతో వర్ధిల్లుతుంది, పిల్ల పాపలతో ఆనందంగా ఉండటమే మంగళగౌరి వ్రతము యొక్క పరమ ప్రయోజనమమ్మ. కాబట్టి సర్వమంగళ స్వరూపిణి అయినటువంటి పరాభట్టారికా దేవత యొక్క ఆరాధన అనేటువంటిది కుటుంబమునకు శ్రేయస్సు. కాబట్టి ప్రతి ముత్తైదువ ఈ వ్రతమును ఆచరించవలసిందే.
గురుగారు, ప్రేక్షకులు ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా వివరిస్తూ సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
ఇది శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక dharma sandehalu కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.